ఆ పోడు భూములే ఆదివాసీలకు జీవనాధారం. అలాంటి podubhumulu ఖాళీ చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంపై గిరిజనులు ఆందోళన చెందుతున్నారు. హక్కు పత్రాలు లేని భూములు ఖాళీ చేస్తే తమకు అన్యాయం జరుగుతుందని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేయాలని కేంద్రంపై ఒత్తిడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. adilabad జిల్లాలో గిరిజనుల పోరాటానికి సంబంధించిన పూర్తి వివరాలను మా ప్రతినిధి అంజయ్య అందిస్తారు.
సుప్రీంకోర్టు తీర్పు మీద ఆదివాసీలు ఆందోళన చెందుతున్నారు. హక్కు పత్రాలు లేని ఆదివాసీలను ఖాళీ చేయించాలని ఫిబ్రవరి 13న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దాంతో ఏదైతే ఆదివాసీలు సాగు చేసుకుంటున్న పోడు భూములు వాళ్ళకి హక్కు పత్రాలు లేవు. దాంతో అనేక ఏళ్లుగా సాగు చేసుకుంటున్నప్పటికి కూడా హక్కు పత్రాలు లేకపోవడంతో సుప్రీంకోర్టు జడ్జి వల్ల తమకు అన్యాయం జరుగుతుందని ఆదివాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా సుప్రీంకోర్టు తీర్పు వల్ల దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాల్లో, అదేవిధంగా ఉమ్మడి adilabad జిల్లాలో కూడా 30 లక్షల మంది గిరిజనులు ఈ సమస్య వల్ల ఇబ్బందుల పాలవుతారని ఆదివాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేక ఏళ్లుగా పోడు భూముల మీద సాగు చేసుకుంటూ తాము జీవనం సాగిస్తున్నామని, కానీ సుప్రీంకోర్టు వల్ల తాము తీవ్రమైన ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉందని గిరిజనులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పు మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని ఆదివాసీలు ఉమ్మడి adilabad జిల్లాలో ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ఆందోళనలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా ఆదివాసీలు తమకు ఏదైతే పోడు భూములు సాగు చేసుకుంటున్నామో ఆ సాగు భూములు హక్కు పత్రాలు లేవు. ఆ హక్కు పత్రాలు ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలి. అదేవిధంగా ఏదైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆదివాసీల హక్కు పత్రాలు ఇవ్వడమే కాకుండా పోడు భూములు వేకెట్ చేయకుండా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలని ఆదివాసులు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ సమస్య వల్ల ఏదైతే పోడు భూములకి హక్కు పత్రాలు లేకపోవడం వల్ల మరొక వైపు ప్రధానమంత్రి సమ్మాన్ నిధి కూడా అందని ప్రమాదం ఉంది. ఉన్న భూములు కోల్పోవడమే కాకుండా కిసాన్ సమ్మాన్ నిధి కూడా అందని పరిస్థితి. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి. లేకుంటే రాష్ట్ర స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఆదివాసీ సంఘాలు కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాయి. ఇప్పటికే 1,00,000 మందితో ఊట్నూరులో ఆదివాసీలు సభ నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ సభతో పాటు 5 రాష్ట్రాలు ఆదివాసీలు హాజరయ్యే విధంగా మరొక సభ వరంగల్ జిల్లాలోని ఏటూరు నాగారంలో కూడా సభ నిర్వహించడానికి ఆదివాసీలు నాయకులు సన్నాహాలు చేస్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ఆదివాసీలు తమ పోడు భూముల్ని రక్షించుకోవడానికి భారీ స్థాయిలో ఉద్యమం చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చే వరకు కూడా తమ పోరాటం కొనసాగిస్తామని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఆదివాసీలు ఏదైతే జూలై 12 లోపు సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు లోపు ఒకవేళ స్పందించకపోతే వెకెట్ చేయాలని సుప్రీంకోర్టు గడువు ఇచ్చింది.
ఆలోపు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఆదివాసీలకు హక్కు పత్రాలు ఇవ్వాలి. అదేవిధంగా ఆర్డినెన్స్ జారీ చేయడమే కాకుండా మరొక వైపు రివ్యూ పిటిషన్ వేసి ఆదివాసీలకు హక్కు పత్రాలు లేని వాళ్ళకి హక్కు పత్రాలు ఇవ్వాలి. అదేవిధంగా పోడు భూముల్ని రక్షించుకోవడానికి చర్యలు తీసుకొని తమకు భూములు యథావిధిగా కొనసాగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆదివాసులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో అంజయ్య, HMTV, Adilabad.